అంటే చ- చండీకి ఆత్మశక్తి పెరుగుతుందన్నారు. ఆత్మశక్తి పెరిగితే అన్నీ వస్తాయని తెలుసు. సో ఆత్మశక్తి కావాలంటే మనోబలంలో మనోచంచలత్వం కూడా తగ్గాలి కదా. చండీ అమ్మవారు మనోచంచలత్వాన్ని ఎలా తగ్గిస్తుంది?
మనలో ఉన్న మనోచంచలత్వమే ఇక్కడ రాక్షసుడు కదా, వాడితో యుద్ధం చేసి ఇక్కడ ఏంటి అంటే ఆవిడ మణిపుర చక్రంలో ఉంటారు. ఈ మణిపుర చక్రంలో అసలు మన మనలో చంచలత్వం రావడానికి మెయిన్ కారణం ఏమిటి? భయం. ఆ భయం వల్లే మనలో ఈగో వచ్చేస్తుంది. ఎందుకు? నా భయం కనిపించకూడదు కాబట్టి. నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను అనుకుని మన గొప్పలు మనం చెప్పుకుంటున్నాం. ఎంత గొప్పలు చెప్తున్నామో ప్రకృతితో మనం అంత ఏమవుతున్నాం? సెపరేట్, అంటే విడిపోతున్నాం. ఈ విడిపోతున్న మన్ని ఈ చండీ ఏం చేస్తుందంటే ప్రకృతితో మళ్ళీ కలుపుతోంది. ప్రకృతితో ఎప్పుడు కలుపుతోందో మనస్సు అంతా ఎలా మారుతుంది అంటే ప్రశాంతంగా మారుతుంది. ఇప్పుడు ఎందుకు భయం? నేను ఒంటరిగా ఉన్నాను అని భయపడుతున్నాను. ప్రకృతి మొత్తం నాదే అని ఎప్పుడు అర్థమైందో అప్పుడు ఇంకా భయము అన్నది ఉండదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమీ లేదు. ఏంటి అంటే చండీ చేస్తే ఆత్మశక్తి పెరగడం ద్వారా భూమాతకి శక్తి అన్నది పెరుగుతుంది. అది పెరిగిందా ఏమవుతుందంటే భూమి అంతా హాయిగా ఆనందంగా, అంటే ఈగోలు లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు ప్రేమగా ఉండే స్థితి అన్నది ఈ చండీ వల్ల వస్తుంది. ఆ ప్రకృతితో కలిసి చంచలత్వం ఎలా పోతుందండి అంటారు. ఇప్పుడు సపోజు చాలామందికి ఇళ్లల్లో చూడండి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇద్దరు పుట్టారనుకోండి, నాకు అన్నయ్య ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, చెల్లుంది, అక్కుంది అని చెప్పుకోవడం బాగుంటుంది. ఒక్కొక్క ఇంట్లో ఆడపిల్లలే పుడతారు, ఒక్కొక్క ఇంట్లో మగపిల్లలే పుడతారు. అప్పుడు వీళ్ళకి అక్క చెల్లెళ్ళు ఉండరు, వీళ్ళకి ఎవరు ఉండరు, అన్నదమ్ములు ఉండరు. చాలామంది ఏంటి అంటే డిసప్పాయింట్ అయిపోతారు. ఏంటంటే అయ్యో నాకు అన్నదమ్ములు లేరు, రాఖీ వస్తే కట్టడం అవదు, ఇదైతే కట్టడం అవదు అని. కానీ మామూలుగా ఒక ఉపాసన అంటే ఈ చండీ ఉపాసన చేసాము అంటే మనకి ఏం అర్థమవుతుంది అంటే, నిజం చెప్తే నాకు అన్నదమ్ములు అని ఒక ఇంట్లో నాతో పాటు పుట్టారనుకోండి, ఏమవుతుంది, ఆ ఒక్కళ్ళో ఇద్దరే ఉంటున్నారు. అదే కానీ నాకు పుట్టలేదు అంటే ఈ భూమి మీద ఉన్న అందరూ నాకేమైపోతున్నారు? ఎందుకంటే మనందరం జగతపితరం వంది పార్వతి పరమేశ్వర, అంటే లిమిటెడ్ నుంచి మనం అన్లిమిటెడ్ అన్నదానికి వెళుతున్నాం. అంటే అది తీసుకోవడం అన్నది చాలా ఈజీగా ఉండదు. ఎందుకంటే ప్రపంచం అంతా నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అనుకోవడం వరకు బాగుంటుంది, కానీ ఫిజికల్ లెవెల్లో ఎంతవరకు సాధ్యము అని అంటే అది చాలా వరకు లిమిటే లిమిటేషన్స్ అన్న ఉంటాయి. కానీ చండీ చేసిన తర్వాత అర్థమవుతుంది అసలు లిమిట్లెస్ స్టేట్ అంటే ఏంటి. ఎందుకంటే నాకు ఇది లేదు అని ఎప్పుడూ లేదు, అది నా దగ్గర లేదు అంటే ప్రపంచం అంతా నాదే, అది అందుకనే నాకు ఇవ్వలేదు.
అంటే ఒకే సిచ్యువేషన్ నుంచి చాలామంది హ్యాపీనెస్ని తీసుకుంటారు, చాలామందిని అదే సిచ్యువేషన్లో బాధను తీసుకుంటారు. బాధ తీసుకున్నవాడు ఎప్పుడు ఎలా ఉంటాడు అంటే అక్కడే ఉండిపోతాడు. దాన్ని హ్యాపీగా ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు ఏమవుతారు అంటే చాలా చాలా ముందుకు వెళ్తారు. దానికి చిన్న ఒక అంటే ఒకళ్ళ జీవితంలో జరిగిన కథ చెప్తా. ఆ కథ ఏమిటి అంటే, ఒక గురువు గారు వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటికి వస్తే అందరూ కలిసి గురువు గారికి చాలా మంచిగా ఏంటంటే ముత్యాలతో పాదాలకు పూజ చేశారు. అంటే చక్కగా చీరలు వేసి, కార్పెట్లు వేసి, ఆయన్ని నడిపించి తీసుకెళ్ళి బాజా భజంత్రీలు పెట్టి ఎంతో అందంగా ఆ గురువుకి అందరూ పూజ చేశారు. పూజ చేస్తే ఆ ఇంటికి వెళ్ళిన ఇంట్లో ఒక మూడేళ్ల పాప కూడా ఉన్నది. పాప ఉంటే ఏమైందంటే గురువుగారు ఆయనకి పూజ చేస్తుంటే గురుకి గురువుగారికి గురుపత్నికి వెంటనే వాళ్ళు ఏం చేశారు అంటే, ఎప్పుడు గురువులంటే చాలా మహానుభావులు, వాళ్ళు ఏం చేశారట, ఈ పాపను కూర్చోబెట్టి ఈ దంపతి పూజ అంటే ఏంటంటే శివకామేశ్వర్ల పూజ అవుతోంది కదా, ఈ చిన్నపిల్ల చక్కగా తిరుగుతోంది పట్టీలు పెట్టుకుని, దీనికి కూడా పూజ చేయండి, బాలా పూజ కూడా అవుతుంది అని అన్నారు. ఎప్పుడైతే బాలా పూజ చేయమన్నారో చక్కగా ఈ తల్లి తండ్రి ఆ పిల్లకి వీళ్ళకి చేశారు. అందరూ చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇంట్లో ఉన్న కొంతమందికి అది నచ్చక ఏం చేశారట అంటే, ఈ పాప తల్లిదండ్రుల్ని బాగా తిట్టడం మొదలుపెట్టారు. ఆ పిల్లకు పూజ చేయడం ఏమిటి, వాళ్ళు చేయమంటే మాత్రం అది ఎంత చిన్న పిల్ల, అందరూ వెళ్ళి దండాలు పెట్టడం ఏమిటి, గురువుగారితో వచ్చిన శిష్యులు, ఇది అసలు బాగోలేదు అని. అప్పుడు తల్లి తండ్రి కుంగిపోతున్నప్పుడు ఒకళ్ళు వచ్చి వాళ్ళకి ఒకటి చెప్పారట. ఏంటి అంటే అమ్మవారి రూపంలో ఏమని చెప్పారట అంటే, అమ్మా ఇప్పుడు అంత గొప్ప మహానుభావులు అంటే గురువులు అంటే గొప్పవాళ్లే కదా, అంత గొప్ప దేవుళ్ళతో నీ కూతురికి పూజ జరిగినప్పుడు ఈ ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావా, వీళ్ళు తిట్టిన బాధను నువ్వు అనుభవిస్తావా? ఆ ఆనందాన్ని ఎవరైతే అనుభవించారో వాళ్ళు వాళ్ళ పిల్లతో హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి మహానుభావులతో ఆ పిల్లకి పూజ జరిగింది అంటే ఆ పిల్ల జన్మ కూడా తరించింది.
తరించింది.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ తిట్లు అనుభవిస్తూ అది వదిలేసాం అనుకోండి, అప్పుడు ఆ ఆ పిల్లని బాధ పెడుతున్నాం, మనము బాధపడుతున్నాం. తీరా వచ్చేసరికి ఇక్కడ ఏమైనా హ్యాపీ ఉందా? ఈ తిట్లు తిని మళ్ళీ మీరన్నారు నేను నేను ఏమవుతుంది ఈ గొడవ. ఇలాంటివన్నీ చండీ ఉపాసనలో ఏమవుతాయి అంటే తగ్గి అర్థమవుతుందనమాట. అంటే దీన్ని తీసుకోనా దీన్ని తీసుకోనా, నాకేది ఉపయోగపడుతుంది, నాకేది ఉపయోగపడుతుందో అర్థమైనప్పుడు నిజంగా మనం ఎలా తరిస్తామో అర్థమవుతుంది. అది తెలియజేయడమే చండీ యొక్క గొప్పతనం. ఆత్మశక్తి పెరగడము అంటే అదనమాట. అంటే మనసులో ఉన్న ఆలోచన ఎప్పుడైతే మార్పు వచ్చిందో, అంటే రెండు సిచ్యువేషన్స్ ఇక్కడ, ఇది బాధ, ఇది హ్యాపీ. ఈ హ్యాపీని తీసుకున్నానా మొత్తం అంతా ఎంజాయ్ చేస్తూ అనుభవించగలుగుతాను. ఈ బాధను తీ అంటే ప్రతి సిచ్యువేషన్కి అలాగే ఉంటుంది. మీరు చూస్తే ఒక ఆనందం ఒక ఆనందం, ఒక దుఃఖం.
అచ్చు బొమ్మ
నేను ఆనందాన్ని తీసుకుంటే ముందుకు వెళతాను, దుఃఖాన్ని తీసుకుంటే అక్కడ ఉండిపోతాను లేదా వెనక్కి వెళ్తాను. అది మనం అక్కడ అర్థం చేసుకుని, అంటే ఆ తారతమ్యము అన్నది మనకి చండీ వల్ల అర్థమవుతుంది.
మనకి ఆయుత చండీ చేయటం వల్ల ప్రయోజనం ఏంటి, దానివల్ల కలిగే లాభాలు ఏంటి?
ఆయుత చండీ చేయడం వల్ల ఎందుకు అంటే నిందాకానే చెప్పా, ఒక్కసారి చండీ చేస్తే ఆవిడ వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటాను అంది. చిన్న స్వార్థం అండి. ఏంటి అంటే సహస్రం చేస్తేనే చాలా, ఎంత అంటే మేము సహస్రాలు చేసినప్పుడు అక్కడ అమ్మవారి యొక్క బలం ఎంత బాగుంది అన్నది అర్థమైన తర్వాత ఈ పదివేల మందితో చేస్తే ఏ మాకున్న చిన్న అంటే చిన్న బుర్రకి చిన్న ఆలోచన, ఆ అమ్మ మనతో అంటే ఏంటంటే ఈ భూమి మీద మన అందరితో ఉండిపోతుందేమో అన్న చిన్న ఆశతో మొదలుపెట్టిన కార్యక్రమమే ఈ ఆయుత చండి. అంటే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అమ్మ వాళ్ళతో ఉండాలి అన్న ఆలోచన. ఎందుకు అంటే ఆ చండి ఎప్పుడైతే వాళ్ళతో ఉందో పదివేల కుటుంబాలు ఏమవుతాయి అంటే చాలా ఆనందంగా సస్యశ్యామలం.
సస్యశ్యామలమ.
ఎప్పుడైతే అలా ఉందో మన హైదరాబాద్ అంతా బాగుంటుంది. ఎప్పుడైతే హైదరాబాద్ బాగుంటుందో పక్కనున్న నగరాలు కళ ఏంటంటే ఒక మంచి ఏదైనా జరిగితే ఒక చోటు నుంచి ఒక చోటుకి వ్యాపిస్తుంది కాబట్టి మన దేశం అంతా బాగుంటుంది, తర్వాత మన ప్రపంచం అంతా బాగుంటుంది అన్న చిన్న ఆలోచనతో మొదలుపెట్టిందే ఈ పెద్ద కార్యక్రమం.
అయితే ఆ ఆయుధ చండీ మీరు తలపెట్టడానికి మూల కారణం ఇది. అయితే ఆయుధ చండీ ఎప్పుడు చేస్తున్నారు, ఎలా పాల్గొనాలి, పాల్గొనాలంటే ఏం చేయాలి?
దీనికి ఏం చేయక్కర్లే, పాల్గొవాలి అంటే అక్కడ ఆల్రెడీ నెంబర్లు ఇచ్చారు, వాళ్ళతో మాట్లాడితే మీకు వివరాలు చెప్తారు. ఇది జరుగుతున్న రోజు కూడా ఏంటి అంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖు. ఆ ఎనిమిది ఎంత మంచిదో చూడండి. ఆ రోజు ఇంకా మంచిది ఏంటి అంటే కాలభైరవ అష్టమి, అష్టముల్లో బెస్ట్ అష్టమి. చండీ సప్తశతిలోనే పన్నెండో అధ్యాయంలో ఏం చేస్తారంటే అష్టమి రోజు కానీ, నవమి రోజు కానీ, చతుర్దశి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఈ ఆరు తిథుల్లో కనుక చండీ చేస్తే విశేష ఫలితం అని చెప్పి చెప్తారు. అలాంటిది ఆ అష్టమి, అష్టమిల్లో బెస్ట్ అష్టమి కాళభైరవ అష్టమి. ఆ అష్టమి రోజు అది కూడా ఎనిమిదో తారీఖు. అక్కడ మీరు చూస్తే ఆ ఎనిమిది కూడా అష్టమే కాబట్టి ఇన్ని అష్టములు కలిసాయి కాబట్టి ఆ రోజు కనుక చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే కాలభైరవుడు అష్ట కష్టాలని తీరుస్తారని అంటారు. ఇక్కడ చేస్తున్నది కూడా ఆయుత కాలభైరవ సహిత చండీ హోమం కాబట్టి అందరికీ ఆ కష్టాలు వాళ్ళ వాళ్ళ జీవితంలో చిన్ని చిన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడమే కాకుండా అందరితోనూ ఆ చండీ ఉండాలి. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మే వాళ్ళతో ఉంటే అసలు ఏమీ సమస్యలే లేవు కదా, ఆవిడే ముందుకు నడిపిస్తుంది, ఎప్పుడు హాయిగా ఆనందంగా ఉంటారు అన్న ఒక్క ఉద్దేశంతో మాత్రం చేస్తున్నదే ఈ ఆయుత చండీ అన్నది.
December ఎనిమిదవ తేదీ ఈ యొక్క ఆయుధ చండీ యజ్ఞం ఎక్కడ జరుగుతుంది, ఏ టైంలో జరుగుతుంది, ఆ రోజు పార్టిసిపేట్ చేయాలంటే ఏం చేయాలి?
డిసెంబర్ ఎనిమిదవ తారీఖు ఆ రోజు ఆదివారం కూడా అయింది. ఎందుకు అంటే ఆ కాలభైరవుడు మనందరిపైన కరుణ చూపించి మనందరికీ సెలవున్న రోజే. దానికి తోడు ఆదివారం అంటే ఏంటి అంటే సూర్యుడికి సంబంధించిన వారం. అంటే మనందరిలో తేజస్సుని పెంచడానికి మరి కాలభైరవుడు ఆ రోజు పెట్టాడేమో మనకి తెలియదు. ఎందుకంటే కాలము మనకి ఏది నిర్ణయిస్తే అదే జరుగుతుంది కాబట్టి ఆ అమ్మవారు మనందరి చేత ఎక్కడ చేయించుకుంటుంది అంటే ఎన్టీఆర్ గ్రౌండ్స్లో హైదరాబాద్లో జరుగుతోంది. అది సాయంత్రం మూడు గంటలకి మొదలై ఎండ్ టైం ఎందుకు చెప్పలేకపోతున్నాము అని అంటే మనందరం కూర్చున్న తర్వాత హ్యాపీగా హాయిగా ఎంతసేపు చేసుకుంటే అంతసేపు. మామూలుగా చండీ హోమానికి త్రీ అవర్స్ పడుతుంది. మనందరం కూర్చున్న తర్వాత చక్కగా హాయిగా ఆనందంగా, ఎందుకంటే ఇంత పెద్ద యాగంలో అసలు పాల్గొనడమే మన యొక్క ఒకటి అంటే ఏంటంటే జీవితానికి దేవుడు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇలాంటి యాగాల్లో పాల్గొనాలి అంటే అనుగ్రహం చాలా ఉండాలి. ఆ చండీ అమ్మవారి అనుగ్రహంతోనే మనందరం ఈ ఇందులో పాల్గొనడానికి అవకాశం వస్తోంది. కాబట్టి ఇక్కడ ఏం చేయక్కర్లే, ఏదైతే అందులో ఫోన్ నెంబర్లు ఉన్నాయో వాటికి మీరు కనుక మెసేజ్ పెడితే రావాలనుకున్న ప్రతి ఒక్కరూ వాళ్ళు రిజిస్ట్రేషన్ లింక్ పంపిస్తారు. ఆ లింకులో మీరు ఏ హోమగుండాన్ని అంటే అక్కడ మిగిలిన హోమగుండాల్లో ఏ ఉంటే అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా పెట్టాము అని అంటే అమ్మవారి యొక్క పిల్లలందరూ సమానమే కాబట్టి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు ఫస్ట్ అంతే. అంటే ఎవరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అదన్నట్టు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ సీట్ రిజర్వేషన్లు.
లైక్ సీట్ రిజర్వేషన్లా
కాబట్టి ఎంత ముందుగా మీరు చేసుకుంటే అంత ఫస్ట్ హోమగుండాలు మీరు చేసుకోవడానికి అవకాశం వస్తుంది. అంటే పలానా వాళ్ళకి ప్రిఫరెన్స్ పలానా లేదు, ఎందుకంటే అమ్మ అమ్మకి బిడ్డలందరూ సమానమే కాబట్టి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఫస్ట్ హోమగుండం వస్తుంది అంతే. అలాగే పెట్టుకున్నాం.
ఇది డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం కాలభైరవ అష్టమి రోజున చేయటం అందరికీ కూడా ఆ రోజు అందుబాటులో ఉంటుంది. ఒక మంచి వైబ్రేషన్ హైదరాబాద్ సిటీకి అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలకి మంచి వైబ్రేషన్ క్రియేట్ అవ్వాలని కోరుకుంటూ మీరు ఈ విషయం మాతో పంచుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
మీరందరూ తప్పకుండా ఈ ఆయుత చండీ హోమానికి వచ్చి ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అని కోరుకుంటూ ఆ అమ్మవారిని అందరిపైన అనుగ్రహ వర్షాన్ని కురిపించమని అడుగుతూ అందరికీ నమస్కారం.